శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు నేను ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను. ఇది అందరూ కామెంట్ చేస్తున్నారు, అందరూ బాధపడుతున్నారు చాలామంది. బంధుత్వాల గురించి. బంధాలు, బంధుత్వాలు. ఇదివరకుట్లా బంధాలు బంధుత్వాలు నిలబట్టలేదండి. మన దగ్గర డబ్బుంటే ఈర్ష్య పడిపోతున్నారు, డబ్బు తక్కువగా ఉంటే వాళ్ళకన్నా లోకుగా చూస్తున్నారు. అంతేగాని ఆపేక్షలకి, రక్త సంబంధాలకు కానీ వేటికి విలువ ఉండడం లేదండి అంటున్నారు. ఏమంటే ఇది మీరొక్కరూ ఎదుర్కొంటున్న సమస్య కాదండి, చాలామంది సమస్య ఇదే. కాకపోతే కొంతమంది తేలరు, కొంతమంది తేలుతారు తట్టుకోలేక బాధని. అయితే అందరూ అలాగే, ప్రపంచమే అలా ఉందండి, డబ్బు మీద నడుస్తుంది. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు వీళ్ళకి ఇవ్వకపోయినా వాళ్ళకి డబ్బు ఉంటే వీళ్ళకి ఏమిటో ముద్దు. అదే నాకు అర్థం అవుతుంది ఎప్పటి నుంచో. ఎవరి పిల్లలైనా ఫారెన్లో ఉన్నారంటే వీళ్ళకి ముద్దు, ఎవరికైనా సొంత ఇల్లు ఉందా అంటే మీకు ముద్దు. మీరు చూ గమనించండి, చాలా చోట్ల మనం ఇంట్లో ఉన్నప్పుడు ఎవరైనా వచ్చారనుకోండి, మగవాళ్ళైనా సరే, మగవా మా వారిని కూడా చాలామంది అడుగుతూ ఉంటారు, నే నాకు కూడా చాలా అనుభవం అవుతుంటుంది. సొంత ఇల్లేనా అండి మీది అంటూ ఉంటారు. సొంత ఇల్లు ఉన్నవాళ్ళు సొంత ఇల్లు అని చెప్తారు, సొంత ఇల్లు లేని వాళ్ళు అద్దె ఇల్లు ఉంటారు. వాళ్ళు ట్రాన్స్ఫర్ల వల్ల అద్దె ఇల్లు ఉండవచ్చు, అయితే అద్దె సొంత ఇల్లు కట్టుకోవడం కుదరకపోవచ్చు. అదేమన్నా నేరమా ఘోరమా? వీళ్ళకెందుకు, వీళ్ళ ఇంట్లో వీళ్ళ ఒంట్లో వచ్చి ఏమైనా ఒరుగుతుందా వీళ్ళకి సొంత ఇల్లు ఉంటే? అంటే దాన్ని బట్టి మీ రిలేషన్ కొనసాగిస్తారా, లేకపోతే పిల్లలు ఫారెన్లో ఉంటే కొనసాగిస్తారా రిలేషన్స్? లేదా వాళ్ళు ఏదైనా చేసినారనుకోండి పని, చెప్పరు. మనం ఏదైనా చెప్పలేదనుకోండి, అదిగో చెప్పలేదు చెప్పలేదు మేమైనా ఏడుస్తామా, వాళ్ళు ఏమైనా కొనుక్కుంటే మేము ఏడుస్తామా చెప్పలేదంటారు. అలా వాగే మనుషులే వాళ్ళు ఏదైనా పని చేస్తున్నప్పుడు మనకేం తెలియపరచరు, దిష్టి పెట్టేస్తారేమో అని భయం. అలా మీ ఒక్కరిదే కాదండి, అందరి బంధుత్వాలు అలాగే ఉన్నాయి. అంతంత మాత్రం ఏదో కనపడితే మాట్లాడుకోవడం, లేకపోతే లేదు తప్ప అంత పూర్తిగా మనస్ఫూర్తిగా ఎవరూ ఉండడం లేదు. ఎక్కడో కొన్ని కుటుంబాల్లో మాత్రం ఉంటాయి. నేను అది ఈ మధ్యవే కూడా చూశాను. ఆరుగురో వాళ్ళు మాకు బంధువులే, ఆరుగురో ఏడుగురో అన్నదమ్ములు వాళ్ళు. అన్నదమ్ములైతే ఒక ఆడపడుచు. ఆ అన్నదమ్ముల్లో ఒక అన్నద అన్నగారో మరి తమ్ముడు, అతని కూతురికి తీరా పెళ్లి చేసే టైంకి పెళ్లి ఏర్పాట్లు అన్నీ అయ్యాయి. కట్నం డబ్బులో కొంత తక్కువ వచ్చింది.
బాగానే తక్కువ వచ్చింది, రెండు లక్షల పైన తక్కి తగ్గింది. వెంటనే అయ్యో మన ఇంటి ఆడపిల్ల ఎంత అభాస అయిపోతాం మనము అని చెప్పి అందరూ గబగబా తలో పాతిక వేలు వేసేసుకుని మిగతా వాళ్ళంతా ఆ డబ్బు అన్నగారికి ఇచ్చేసి సర్దేసి ఆ పిల్ల పెళ్లి చేసేసారండి. అతను ఇంకా ఇప్పటికి వీళ్ళకి ఆ డబ్బు ఏమీ ఇవ్వలేదు, వీళ్ళు ఒత్తిడి తేవడం లేదు, ఊరుకున్నారు. ముందు మాట దక్కింది, మన ఇంటి పిల్ల అయ్యింది అని. ఆ కలిసికట్టుతనం ఉంది చూసారు, నాకు ఎంతో చాలా నచ్చిందండి. ఒకసారి ఒక కథలో చదివానని కూడా చెప్పాను. అందరు అన్నదమ్ములకి అప్పచెల్లెళ్ళకి వాళ్ళు ఆరుగురు, అందరికీ సొంత ఇళ్ళు ఉన్నాయి. ఒక అందులో ఒక అన్నగారు మాత్రం ప్రైవేట్ ఉద్యోగం, అతను కట్టుకోలేదు. కానీ అతను రిటైర్ అయ్యే టైంకి సర్ప్రైజ్గా తీసుకెళ్ళి ఈ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అతనికి ఒక ఇల్లు కట్టి వాళ్ళకి దగ్గరగానే, వాళ్ళంతా దగ్గర దగ్గరగా కట్టుకున్నారు, కట్టి చూపించారు. అతని దగ్గర ఏ డబ్బు తీసుకోలేదు, వీళ్ళే డబ్బు తీసుకుని అతను కట్టించారు. అంటే పెద్ద ప్యాలెస్లా అని కాదు, చక్కగా మంచి కంఫర్టబుల్గా ఉండే ఇల్లు చూపించారు. అది ఈనాడు పుస్తకంలో పడింది ఆ కథ, ఎప్పుడో చాలా రోజుల క్రితం. నిజంగా అది కూడా చాలా మనసును కదిలించిందండి. చాలా మంచి కథ. నిజంగా అలాంటి ఆపేక్షలు ఉండడం, అలాంటి వాళ్ళతో మనకి సత్సంబంధాలు ఉండడం నిజంగా అది ఒక అదృష్టం ఈ రోజుల్లో కూడా. అది కథే అవ్వచ్చు, కానీ చాలా బాగుంది. కానీ నేను ఇప్పుడు చెప్పింది మాత్రం పూర్తి వాస్తవం. ఆ ఆడపిల్ల పెళ్ళి అవ్వకుండా ఆగకుండా ఆపి అందరూ డబ్బిచ్చారు. ఆ డబ్బును వాళ్ళు ఇంకా తీసుకోలేదు అసలు. అతని ఆ అన్నగారికి అభాస్పాలు అవ్వకుండా మాట దక్కిచ్చారు. అది కూడా చాలా ఇదే కదండి. చాలామంది సొంత వాళ్ళైనా సరే ఆగిపోతే నవ్వుకుని, ఈ తోడుకోడళ్ళు కూడా ఏమీ అన్నగారు సాయం చేస్తుంటే వద్దని కానీ ఏమీ కల్పించుకోలేదు. నిజంగా అదంతా ఒక వరమే అనే అనుకుంటాను నేను. అంతేగాని ఆగిపోయిందని చంకలు గుద్దుకుని వాళ్ళు అబాస్ పాలయ్యారని నవ్వుకుని అలా ఏమీ చేయలేదు వాళ్ళు. అందరూ మిగతా వాళ్ళంతా కలిసికట్టుగా నిలబడి ఆ పని చక్కగా నిర్వహించారు. అలాంటి వాళ్ళతో సంబంధాలు ఉండడం, అలాంటి వాళ్ళు మన వాళ్ళు అవడం అదొక అదృష్టం అండి. కానీ చాలా చోట్ల అలా ఉండాలి. చెప్పాగా, తక్కువగా ఉంటే లోకుగా చూస్తున్నారు, ఎక్కువగా ఉంటే ఈర్ష్యగా ఉంటున్నారు. అంతే తప్ప మన పట్ల సమభావంతో అయితే ఎవరు ఉండడం లేదు. ఇది మీ ఒక్కరి సమస్య కాదు, అందరి సమస్య కూడా, చాలామంది సమస్య అది. బంధాలు అలా ఉంటున్నాయి అంతే. అలాంటి బంధాలతో మనం మనుగడ సాగించి కన్నా మన లిమిట్స్లో మనం ఉండడం మనం మంచిది. ఇదే నేను అందరికీ చెప్పే విషయం. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేసేయండి. మరి ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.